స్తోత్రం కలుగును గాక. సర్వాధికారి సర్వసృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు మనందరినీ ప్రేమించును గాక. మరి ఉదయకాల సమయంలో మనందరం కూడా దేవుని స్తుతించి ఆరాధించే వారిగా ఉంటున్నాం. రాత్రంతా దేవుడు కాచి కాపాడి మరొక రోజు మరి దేవుడు మనకు ఇచ్చినటువంటి ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి వందనాలు తెలియపరుస్తున్నాం. మరి ఈ సమయంలో చూసినట్టయితే మరి కీర్తన, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నట్టు దేవుని ఒక వాగ్దానము కీర్తన నూట ఇరవై రెండవ కీర్తన ఆరవ వచనం, నూట ఇరవై రెండవ కీర్తన ఆరవ వచనాన్ని మనం ఒకసారి ధ్యానించుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. దేవుణ్ణి ప్రేమించేవారు ఏమవుతారంట? వర్ధిల్లుతారు. మనం ఎంతైతే దేవుని ప్రేమిస్తామో, యేసయ్యను వెంబడిస్తామో, మనం ఎంతగానో వర్ధిల్లుతుంటాం. యేసయ్యను వెంబడించిన వారు, యేసయ్య మాట విని వారు వర్ధిల్లరు. ఎప్పుడైతే నీవు నేను యేసయ్య మాట వింటామో, యేసయ్యను వెంబడించి ఆయన అడుగుజాడల్లో నడుస్తామో, యేసయ్యకు మనం లోబడతామో, మనకు మనం తగ్గించుకుంటామో, దేవుని ఎదుట నువ్వు ఎంతైతే తగ్గించుకుంటే నిన్ను అంతగా హెచ్చిస్తాడు, అంతగా వర్ధిల్లింపజేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనము వర్ధిల్లే వారిగా ఉండాలి, తగ్గేవారిగా ఉండాలి. నువ్వు తగ్గితే దేవుడు హెచ్చిస్తాడు, నువ్వు హెచ్చించుకుంటే దేవుడు తగ్గిస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా వర్ధిల్లేవారిగా, తగ్గేవారిగా ఉండాలి. నువ్వు వర్ధిల్లాలంటే తగ్గాలి. నీకు ఎంత ఉన్న ఉన్న దాంట్లోనైనా ఎంత ఉన్నా నువ్వు రోజుకు రోజుకు ఎంత ఎదిగిపోయినా కానీ దేవుని ఎదుట తగ్గించుకునే స్వభావము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ చూసినట్టంటే యెరూషలేమా నిన్ను ప్రేమించు వారందరూ వర్ధిల్లుదురు. నిన్ను ప్రేమించు యెరూషలేము అంటే ఏంది? మన కుటుంబమే. యెరూషలేము మన కుటుంబమే. మన కుటుంబము దేవుని ప్రేమిస్తే ఆ కుటుంబము అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటుంది, వర్ధిల్లుతూ ఉంటుంది, దేవుని ఆశీర్వాదాలు పొందుతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరో చూసినట్టయితే నీ ప్రాకారములలో నెమ్మది కలుగును గాక, నీ నగరములలో క్షేమముండును గాక. నీ ప్రాకారములలో ఏముందంట? నెమ్మది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా నీకు క్షేమము కలుగును గాక. దేవుని స్తోత్రం కలుగును గాక. నెమ్మదిగా ఉంటుంది, మరి క్షేమము ఉంటూ ఉంటుంది. కనుక ప్రతి ఒక్క విష ఒకరిలో, ప్రతి కుటుంబంలో నెమ్మది కావాలి. నెమ్మది లేని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. నెమ్మది లేని కుటుంబాలలో మరి దేవుడు నెమ్మది కలిగించునుగాక. క్షేమం లేని కుటుంబాలలో క్షేమం కలిగించునుగాక.
దేవుడు మన పక్షాన, ప్రతి కుటుంబం పక్షాన ఉండి మరి దేవుడు మన ప్రార్థన విని సహాయం చేయునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభు పేరట వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. నెమ్మది లేని కుటుంబాలు, క్షేమం లేని కుటుంబాలు, సంతోషం లేని కుటుంబాలు ఎంతో ఉన్నాయి. కనుక ప్రతి కుటుంబంలో క్షేమము, సంతోషము, నెమ్మది కలిగి ఉండాలి. యేసుక్రీస్తుల వారు నీ ఇంట్లో ఉంటే నెమ్మది ఉంటుంది. యేసుక్రీస్తుల వారు నీతో ఉంటే క్షేమం ఉంటుంది. యేసుక్రీస్తుల వారిని నువ్వు ప్రేమిస్తే తిరిగి ఆయన ప్రేమిస్తాడు. యేసుక్రీస్తుల వారిని నువ్వు ప్రేమిస్తే ఆయన నీ మీద కనికరం చూపిస్తాడు. యేసుక్రీస్తుల వారిని నువ్వు ప్రేమిస్తే ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తాడు. యేసుక్రీస్తుల వారు నిన్ను ప్రేమిస్తే నిన్ను ఆదరిస్తాడు. యేసుక్రీస్తుల వారిని నిన్ను ప్రేమి నువ్వు ప్రేమిస్తే, యేసుక్రీస్తుల వారిని నువ్వు ప్రేమిస్తే నిన్ను గొప్ప ఆస్తికర్తలుగా చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటాడు కదా సామెత ఎనిమిది ఇరవై ఒకటిలో అంటాడు, యేసు నిన్ను యేసుని ప్రేమించువారు ఆస్తికర్తలుగా చేయును. యేసుని ప్రేమించువారు ఏం చేస్తాడంట? ఆస్తికర్తలుగా చేస్తాడు. అంటే ఈ లోకానికి సంబంధించినటువంటి ఆస్తి కాదు మనకు కావాల్సింది, పరలోకానికి సంబంధించినటువంటి ఆస్తి. ఏంటి ఆస్తి? ఆత్మల ఆస్తి. ఈ లోకానికి సంబంధించినటువంటి ఆస్తి డబ్బు. డబ్బుతో కూడుతుంది ఈ లోకమంతా కూడా. డబ్బుకు దాసోహం అవుతుంది ఈ లోకమంతా కూడా. కానీ ఆయన కా ఆయన దగ్గర సంపాదించుకునే మన ఆస్తి ఏంటంటే ఆత్మలు. నశించిపోతున్నటువంటి ఆత్మలను మరి ఆయన రక్షించడానికి వచ్చాడు. మరి అయ్యే ఆత్మను రక్షించమని ఒక భారము కలిగి బాధ్యత మనకు అప్పచెప్పాడు. కనుక మరి ప్రతి ఒక్కరు కూడా ఒక సేవకుడే కాదు, ఒక విశ్వాసికి కూడా ఒక బాధ్యత అనేది ఉంటుంది. నశించిపోతున్న వారు మనకు ఎంతోమంది కనిపిస్తూ ఉన్నారు. కనుక వారిని రక్షించాల్సినటువంటి బాధ్యత మనకు ఉంటుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ఉదయకాల సమయంలో తెలియజేసింది ఏంటంటే, మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి ఎప్పుడైతే యేసుక్రీస్తుల వారిని ప్రేమిస్తాము, వర్ధిల్లుతాము. యేసుక్రీస్తుల వారిని మనం ప్రేమిస్తాము, ఆస్తికర్తలుగా మనల్ని చేస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా నిన్ను పైవాడిగా ఉంచుతాడు తప్ప కిందివాడిగా ఉంచడు, తలగా ఉంచుతాడు తప్ప తోకగా ఉంచడు, అప్పిచ్చేవారిగా చేస్తాడు తప్ప అప్పు చేసేవారిగా చేయడు. కనుక మనం ఎప్పుడు కూడా యేసయ్యను ప్రేమిద్దాం, మన ఆశీర్వాదాలు దీవెనలు పొందుకుందాం. కొద్ది మాటలు దీవించునుగాక. అందరికీ ప్రైజ్ లార్డ్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకోండి. ప్రతిరోజు ఉదయము ఒక వాక్యాన్ని మీకు అందించాలని దేవుని ప్రేరేపణ, దేవుడు చేసినటువంటి దేవుడు ఇచ్చినటువంటి ఆలోచన ప్రకారము మరి రోజు ఒక వాక్యాన్ని అందిస్తూ ఉన్నాను. కనుక మరి దయచేసి మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్.